వీరశైవ సమాజం చౌకిమఠం ఆధ్వర్యంలో ఏప్రిల్ 5 నుండి 30 వరకు శ్రీ బసవేశ్వర జయంతి ఉత్సవాలు. జయంతి ఉత్సవాల భాగంగా శనివారం సాయంత్రం శ్రీ బసవ సేవా సదాన్లో వివిధ పాఠశాల విద్యార్థులచే వచనాలు, నీతి పద్యాలు, శ్లోకాల పోటీలు నిర్వహించారు. చౌకీమట్టం అధ్యక్షులు చీలమల్లన్న మాట్లాడుతూ శ్రీ మహాత్మా బసవేశ్వర జయంతి ఉత్సవాలు ఏప్రిల్ 5 నుండి 30 వరకు ఉంటాయని, ఏప్రిల్ 5న విద్యార్థులచే శ్లోకాలు, నీతి పద్యాలు పోటీలు, ఏప్రిల్ 20 ఆదివారం రోజు వ్యాసరచన పోటీలు, ఏప్రిల్ 27న మహిళలు, యువకులకు ఖోఖో, కబడ్డీ, కుస్తీ పోటీలు ఉంటాయని, ఏప్రిల్ 29న మహిళలకు ముగ్గుల పోటీలు ఉంటాయని తెలిపారు.
చెప్పబోతున్నాను. మొదటవ శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
భావం: ధృతరాష్ట్రుడు పలికెను. నీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. భావం: సంజయుడు పలికెను, ఓ రాజా!
భార్గవి, నేను ఎనిమిదవ తరగతి. పుణ్యంబు కొంచెమైనా నదియు కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. భావం: మంచి మనసుతో చేసిన చిన్న పనైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. పెద్ద మర్రి చెట్టుకి విత్తనం కూడా చిన్నదే కదా.
చూడడానికి చక్కగా ఉంటుంది, కానీ దానిలో పురుగులుంటాయి. పిరికివాడు పైకి వీర్యం ప్రదర్శించినప్పటికీ అతని మనసులో భయం ఉంటుంది. రెండవ పద్యం. వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడగా వివరింపదగు గనికల్లా నిజము తెలిసిన మనుజునెబ్బో నీతిపరుడు మహిలో సుమతి.
నీ చెడునాడు దైవంబు మేలు వచ్చెనేని మెచ్చుదన్ను చేటు మేలు తలుపజేసిన కర్మముల్ విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం దేవుడిని తిడుతుంటాము. ఏదైనా మేలు జరిగితే దేవుడి ప్రతిభను మెచ్చుకుంటాము. ఏదైనా జరగడం జరగకపోవడం మన మీద ఆధారపడి ఉంటుంది. మనం చేసే ప్రయత్నంలో లోపం ఉందని తెలుసుకోలేక దేవుడిని తిడుతుంటాము. మనం చెడిపోయిన పని గురించి బాధ్యత మనదేనని గ్రహిస్తే మన ఆలోచన పెరుగుతుంది.
వంశతిలకుడు సుమతి. ఓ మంచి బుద్ధి గలవాడా, బాగా ఆకలి వేసినప్పుడే తిన్న అన్నమే చాలా అమృతం వలె రుచిగా అనిపిస్తుంది. వెనుదీయకుండా దాన ధర్మాలు చేసే వాడే ఈ భూమి మీద నిజమైన దాత. కష్టాలను ఓర్చుకొని ధైర్యంగా తన వంశానికి వన్నె తెచ్చేవాడే భూమి మీద.
వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ శ్లోకం యొక్క భావం: శ్రీకృష్ణుడికి, వాసుదేవునికి, హరము పరమాత్మకు, గోవిందుడికి నమస్కారం.
సెకండ్ చదువుతున్నాను. నేను కాకతీయ స్కూల్ కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవా చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్యమహితిం చ మో ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేష్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. న కాంక్షే విజయం కృష్ణ.
దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Very good.
కురుక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవాచ వాక్యమకుర్వత సంజయ. సంజయ ఉవాచ
892? 892 సార్.
892.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. లింగాయ నమః. ఈ నెల 30వ తారీఖు మన జగజ్యోతి మహాత్మా బసవేశ్వరుని జయంతి శుభ సందర్భంలో బసవ జయంతి యొక్క కార్యక్రమాలు సదాశివపేట పట్టణ చౌకి మఠం వారి యొక్క సౌజన్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా బసవ జయంతి పురస్కరించుకొని విద్యార్థులకు నేడు 5వ తారీఖు నాడు జరిగినటువంటి కార్యక్రమం పద్యాలు మరియు శ్లోకాల కార్యక్రమం ఈరోజు జరిగింది. కాబట్టి మరి ముందుగా 20 తారీఖు, 27, 29, 30 తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగడం జరుగుతుంది. 5వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు నిరంతరం కూడా ఈ యొక్క ప్రాంగణం లోపల పంచాచార్య బసవ శ్రీ జగద్గురు పంచాచార్య బసవ సేవా సదనం నందు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమం లోపల అందరూ కూడా పాల్గొని ఆ యొక్క బసవేశ్వరుని కృపకు పాత్రలు కావాలి. మరి రోజువారీగా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా బసవేశ్వర జయంతి శుభ సందర్భంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం. జై గురు బసవ.